ప్రేమికులకి మద్రాస్ హైకోర్టు అయితే ఒక సంచలన తీర్పు అయితే చెప్పింది. ప్రేమికుల కోసం ఇది. చాలామంది యువతీ యువకులు ప్రేమ సమయంలో హగ్గులు, కిస్సులు చేసుకోవడం సహజం, అలా చేసుకుంటారు కూడా. అయితే ఒక యువతి పోలీస్ కేసులో తన ప్రియుడిపై కేసు పెట్టింది. 2022లో తాము ప్రేమించుకున్నామని, తన ప్రియుడు నన్ను హగ్గు చేసుకున్నాడని, అలాగే ముద్దులు కూడా పెట్టాడని పోలీస్ కేసు అయితే పెట్టింది 2022లో. వాళ్ళు తర్వాత విడిపోయారు. ఇప్పుడు కేసు పెట్టింది. అయితే అతనిపై పోలీసులు అయితే కేసు నమోదు చేసి కోర్టులో అయితే హాజరుపరిచారు. అయితే అది మద్రాస్ హైకోర్టులో ఒక కీలకమైనటువంటి తీర్పుకి దారి చూపింది. అదేంటంటే, మీ ఇద్దరూ పరస్పరం అంగీకారంతోనే హగ్ చేసుకుంటారు, కిస్ పెట్టుకుంటారు, అది సర్వసాధారణం, సహజం కూడా. అప్పుడు మీ ఇద్దరికి ఇష్టం ఉండి ఇప్పుడు నీకు ఇష్టం లేదంటే ఎలా? నిన్ను మోసం చేసి మాయ మాటలు చెప్పి లైంగికంగా వాడుకుంటే అది తప్పు. నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకోకుండా నిన్ను మోసం చేస్తే అది తప్పు. దాన్ని తీవ్రమైనటువంటి పరిస్థితిగా, తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించి అబ్బాయిపై కేసులు అయితే పెట్టుకుంటాం. అంతేకాని మీ ఇద్దరూ ఇష్టం ఉన్నప్పుడు హగ్గు చేసుకుని ఉంటారు, ముద్దు పెట్టుకుని ఉంటారు. వీటికి కూడా కేసులంటే చాలా కష్టం. ఇవన్నీ కూడా కోర్టు సమయాన్ని వృధా చేయడమే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు, సహజమైనటువంటి విషయాలు ఇవి. మీ ఇద్దరికి ఇష్టం ఉన్నటువంటి సమయంలో మీరు చేసినటువంటి ఆ ప్రక్రియ 2 సంవత్సరాల తర్వాత ఎందుకు తప్పు అనిపించిందో నువ్వు చెప్పాలని యువతకైతే కోర్టు హెచ్చరికలు జారీ చేసింది, ప్రశ్నలు వేసింది. కాబట్టి ఇక నుంచి ఇలాంటి విషయాల్లో మాత్రం ఎవరూ కూడా ముందు తలదూర్చకండి. ఏదైనా ఒక తప్పు జరిగితే, లైంగికంగా వాడుకుంటే, పెళ్లి చేసుకుంటానని చేసుకోకపోతే వాటిని మాత్రమే తప్పుగా పరిగణించాలని పోలీసులకు కూడా సూచించింది.